నా పేరు చరణ్ చరణ్సా యాదవ్ ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగం టిఎన్ఎస్ఎఫ్ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను నిన్న తాడేపల్లి వైసీపీ దొంగలమూట కార్యాలయంలో ఫిబ్రవరి ఐదో తారీఖున ఫీజు పౌరు అనే కార్యక్రమ పోస్టర్ ని వైసీపీ దొంగలమూట నాయకులందరూ కూడా విడుదల చేశారు నిన్న ఆ కార్యక్రమంలో ఒక దొంగమూట నాయకుడు మధ్య తరగతి విద్యార్థులకి విద్యా ఉపాధి రాజశేఖర్ రెడ్డి పెట్టిన భిక్ష అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు అంటే ఈరోజు విద్యార్థులకి మీరు పెట్టింది భిక్షగా భావిస్తూ ఉన్నారా ఈరోజు జనాల్ని భిక్షగాలతో పోలుస్తున్నారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ఈరోజు జనాన్ని భిక్షగాలతో పోల్చే మీరు ప్రజా నాయకులని కూడా మేము అడుగుతా ఉన్నాం ప్రజానాయకులుగా కొనసాగే అర్హత మీకు ఉన్నా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం నాడు గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పేద మధ్య తరగతి విద్యార్థులు చదువుకున్న ప్రతి ఒక్క కాలేజీలో కూడా ఫీజు రియంబర్స్మెంట్ ని నేరుగా కళాశాల అకౌంట్గా పే చేసి విద్యార్థులకి ఎటువంటి భారం లేకుండా ఆనాడు చేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రచార ఆర్పాటం కోసం కేవలం ప్రచార ఆర్పాటం కోసం ఆ యొక్క కార్యక్రమానికి జగనన్న విద్యార్థీని అనే పేరును మార్చి కోట్లాది రూపాయలు ప్రచార ఆర్పాటం కోసం ఖర్చు పెట్టుకొని ఈరోజు విద్యార్థులు చేసిన ఏమైనా ఉందా అంటే శూన్యం దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు ఎంతమంది విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించారని అడుగుతా ఉన్నాం కేవలం తొమ్మిది లక్షల మంది విద్యార్థులకు మాత్రమే ఫీజు రియంబర్స్మెంట్ మీరు చెల్లించారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పదహారు లక్షల మంది విద్యార్థులకు ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తే కేవలం తొమ్మిది లక్షల మంది విద్యార్థులకు మాత్రమే ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించారు అంటే మీ ప్రభుత్వంలో ఏడు లక్షల మంది విద్యార్థుల్ని విద్యకు దూరం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది మీరు విద్యార్థుల ఫీజుల గురించి మాట్లాడుతూ ఉన్నారా ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని సూట్ గా ప్రశ్నిస్తా ఉన్నాం నువ్వు ఉన్న అధికారంలో ఉన్న ఐదేళ్లలో ఏ రోజైనా విద్యార్థుల్ని ప్రత్యక్షంగా గాని పరోక్షంగా కానీ కలిసి మాట్లాడారా పరగాలు కాబట్టి ఏ రోజైనా విద్యార్థుల సమస్యలు మీరు చూశారా ఏ రోజైనా సరే విద్యార్థుల వసతి దీవెనల గురించి కానీ విద్యార్థులకు ఏం అందుతున్నాయని కానీ మీరు ఏ రోజైనా మాట్లాడారా కేవలం మీ తాడేపల్లి ప్యాలెస్ లో సెట్టింగ్లు విద్యార్థులకు ఏమైనా చెప్పాలంటే అది ఆఫీస్ కో పది మందిని పిలుచుకొని మాట్లాడటం తప్ప ఏ రోజు కూడా విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచించింది లేదు ఈ రోజు మళ్ళీ నేను మాట్లాడుతూ ఉన్నారు నాయకులు ఫీజ్ రియంబర్స్మెంట్ అందరికీ ఆపేశారు దానివల్ల విద్యార్థులు విద్యకు దూరం అవుతా ఉన్నారు మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం మీ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీకాకుళం జిల్లాలో ఒక యువతి ఔట్ టౌన్ పోలీస్ స్టేషన్ బయట ఫీజు రియంబర్స్మెంట్ అందరూ విద్యకు దూరం అయ్యానని చెప్పి ఆత్మహత్య చేసుకున్న విషయం వాస్తవమా కాదా ఇదే విజయవాడ నగరంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అకాడమిక్ ఏడు సంబంధించి ఒక స్టూడెంట్ ని యాభై వేల రూపాయలు ఫీజు పెండింగ్ ఉందని చెప్పి కాలేజీ నుంచి కాలేజీ యాజమాన్యం బయటికి పంపిస్తే ఆ విద్యార్థి మనస్తాపానికి గురైంది వాస్తవమా కాదా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు అకాడమిక ఏడు సంబంధించి నెల్లూరు జిల్లా కావల్లో నర్సింగ్ విద్యార్థులు ముప్పై మంది ఫీజులు కట్టలేదని కాలేజీ నుంచి బయట పంపిస్తే వాళ్ళందరూ ఓట్ల పైన కూర్చున్న మాట వాస్తవమే కాదా మీరు విద్యార్థుల్ని విద్యను దూరం చేసిన మీ ప్రభుత్వం ఈ రోజు విద్యా వ్యవస్థ గురించి ఏ విధంగా మాట్లాడాలని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారో మేము అడుగుతా ఉన్నాం ఈ రోజు రాష్ట్రంలో విద్యార్థులందరూ కూడా కూడ యుద్ధం అన్నో సిద్ధం అన్నో ఈ రోజు విద్యార్థులు కూడా అందరూ కూడ మీరు సిద్ధంగా ఇంటికి పంపించిన వాళ్ళ వాస్తవం ఈ ఈరోజు మళ్ళీ నిన్నేమో రైతు పోరని చెప్పి రైతులతో ప్రభుత్వం మీద వ్యతిరేకంగా పోరాటం చేయాలనుకుని అట్రఫ్లాట్ అయ్యి మళ్ళీ ఈ రోజు విద్యార్థులు తీసుకొని వచ్చి మళ్ళీ విద్యార్థుల జీవితంతో ఆడుకోవాలని ఆలోచిస్తూ ఉన్నామేమో దయచేసి సజ్జల మాటలు వినం మానే విస్తారు జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాన్ని చూడండి ఈ రోజు రాష్ట్రంలో లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత అనేక ప్రపంచ స్థాయిలో గుర్తింపు పడిన అనేక యూనివర్సిటీలు ఈ రోజు అమరావతిలో తీసుకురావాలని ఆయన చేస్తున్న కృషి మీకు కారణం లేదా ఈ రోజు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ క్యాపిటల్ గా తీర్చిదిద్దాలని చెప్పి